ప్రతిరోజూ పొద్దునే ఒక వేశ్య తన పని ముగించుకుని తన ఇంటి ముందే నివసిస్తున్న ఒక భక్తురాలిని రోజూ గమనించేది. ఆమె రోజూ బ్రహ్మ ముహూర్తాన్నే లేచి దైవస్మరణ చేస్తూ ఆమెకు కనిపించేది. వేశ్య రోజూ మనసులో అనుకునేది, ఈ భక్తురాలి జీవితం ఎంత బాగుంది, నేనే ఆ మహిళ అయి ఉంటే నేను కూడా ఆమెలాగానే ఎంతో పవిత్రంగా జీవించేదానిని కదా అని. మరోవైపు ఆ భక్తురాలి మనసులో ఆలోచన మరో విధంగా ఉండేది. ఆమె రోజూ ఆ వేశ్యను చూసి అనుకునేది, ఈ మహిళ అదృష్టం చూడు ఎంత బాగుందో, రోజూ ఈమె కొత్త బట్టలను ఆభరణాలను ధరిస్తుంది, దేవుడిని తలుచుకోవనవసరం కూడా ఈమెకు లేదు అని. ఒకరోజు ఇద్దరూ మరణించారు. యమలోకంలో తీర్పు అయింది. యముడు తీర్పు చెప్పాడు. వేశ్యను స్వర్గానికి పంపించారు, భక్తురాలిని తిరిగి మృత్యులోకానికి పంపించారు. భక్తురాలు కోపంతో యముడిని అడుగుతుంది, నేను నా జీవితమంతా ప్రభువు స్మరణలోనే లీనమయ్యాను, ప్రభువును స్మరిస్తూ బ్రతికాను, అయినా నాకు స్వర్గప్రాప్తి దొరకలేదు, పైగా ఈ వేశ్యను స్వర్గానికి పంపిస్తున్నారు, నాకే ఈ అన్యాయం ఎందుకు అని. యముడు నవ్వుతూ బదులిచ్చాడు, నువ్వు దైవస్మరణ అయితే చేసేదానివి, కానీ నిత్యం నీ ఆలోచనంతా ఆ వేశ్య ఆభరణాలను సంతోషాలను చూసి నీకు అసూయగా అనిపించేది. కానీ ఈ మహిళకు ఇలాంటి జీవితంలో కూడా నీ స్థితిలో లేనని ఆమె బాధపడేది. నిత్యం ప్రభువును తన మనసులో తలుచుకుంటూ ఆమెకు తెలియకుండానే ఆమె దైవస్మరణలో లీనమయ్యేది. కాబట్టి ఈసారి చిత్తశుద్ధితో ప్రభువును పూజించి తిరిగిరా, ఈసారి నీకు ఖచ్చితంగా స్వర్గప్రాప్తి కలుగుతుంది అని దీవిస్తాడు. కాబట్టి దైవభక్తి పైకి గొప్పగా కనిపిస్తే సరిపోదు, పవిత్రమైన మనస్సుతో మాత్రమే దైవానుగ్రహాన్ని పొందగలము. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఇష్ట దైవ.